ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు భగవంతుడు. ధర్మం తప్పిన ప్రతిసారి ఆ ధర్మాన్ని కాపాడేందుకు ఆ దైవమే ఒక శక్తిని పంపిస్తుంది. ఇప్పుడు ఆ ఒక్కడు వచ్చాడు. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఒక కవచంగా నిలబడుతున్నాడు.
నేనే గనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను.
pawan kalyan హిందూ ధర్మం కోసం ఇంత ధైర్యంగా నిలబడి సూటిగా మాట్లాడుతున్న ఇలాంటి నాయకులను ఎప్పుడు చూడలేదు. యూపీలో యోగి దారి వేరు, కానీ పవన్ ధర్మాగ్రహం వేరు. ధర్మానికి హాని జరిగితే చూస్తూ ఊరుకోం అని ప్రభుత్వం తరపున మాట్లాడడం అసాధారణ విషయం.
ప్రతి హిందువు గౌరవించాల్సింది దీన్ని. మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది. ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది
చరిత్రను మలుపు తిప్పేందుకు భగవంతుడు ఒక నిప్పురవ్వ రగిలిస్తాడు. ఇప్పుడు అదే జరిగిందా? ఈ మధ్యకాలంలో హిందూ ధర్మానికి ఎన్నో రకాలుగా అవమానం జరుగుతోంది. సనాతన ధర్మమే లేకుండా చేయాలన్న శక్తులు దేశవ్యాప్తంగా ఉన్నాయి.
Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద. అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు, సరస్వతి దేవి మీద మాట్లాడతారు, అల్లా మీద మీరు మాట్లాడగలరా? మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా? ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద, వినాయకుడి మీద జోకులు వేస్తారు, దుర్గాదేవి మీద జోక్స్ వేస్తారు, సరస్వతి దేవి మీద జోక్స్ వేస్తారు. మా మనోభావాలు గాయపడవా? మాకు బాధ ఉండదా? అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం. సనాతన ధర్మ రక్షణ board is order of the day.
ధర్మాన్ని కాపాడేందుకు ఆ భగవంతుడే ఒక నిప్పు రవ్వ రగిల్చాడా? tirumala వెంకటేశ్వర స్వామి ఆశీస్సులుగా భావించే లడ్డూ ప్రసాదంలో జరిగిన ఘోర అపవిత్రమే ఇప్పుడు నిప్పు రవ్వగా మారింది. ఒక్క లడ్డు విషయంలోనే కాదు, tirumala లో కొన్నేళ్లుగా జరుగుతున్న అపవిత్రాలు లెక్కలేనివి, బయట పడనివి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ నిప్పురవ్వ అగ్నిగోళంగా మారుతోంది. ఈ తప్పుల వెనక ఉన్నవారిని అది నిశ్చయంగా దహించేస్తుంది. tirumala laddu విషయంలో జరిగిన ఘోరం ఎంతోమంది హిందువులను కలచివేసింది.
నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం.
నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా? నా ఇల్లు 10 మందికి ఆశ్రయం ఇస్తుంది. నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు, దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి? Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt.
ఎవరి భగవంతుడైనా సరే అది ఒక గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసం ఇచ్చే ధైర్యం సైన్స్కి అందనిది, సైన్స్ చెప్పలేనిది, సైన్స్కి అర్థం కానిది కూడా. భక్తి ఒక మానసిక స్థితి. ఆ భక్తి చాలామందికి మానసిక ధైర్యాన్ని ఇచ్చే టానిక్ లాంటిది. ఆ ధైర్యానికి కారణమైన భగవంతుడికే కళంకాన్ని తెస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. అదే విషయాన్ని pawan kalyan నిర్భయంగా చెప్పడమే ఇప్పుడు హాట్ టాపిక్.
కానీ తప్పు జరుగుతుంటే, దాడులు జరుగుతూ ఉంటే, అపవిత్రం చేసుకుంటా వెళ్ళిపోతే చూస్తూ ఎవరు కూర్చోం, తప్పు, అది కూడా తప్పు అవుద్ది. ఫండమెంటల్, కాన్స్టిట్యూషనల్ ఫండమెంటల్ ఇది. ప్రతి వ్యక్తికి వారి ధర్మాన్ని ఆచరించే హక్కు ఉంది. ఎవరన్నా వచ్చి ఆ ధర్మాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు. It's fundamental right ఇది.
tirumalaలో జరిగిన ఈ అపవిత్రతపై దేశమంతా స్పందించింది. ఎప్పుడూ చూడని విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నాయకులు ధర్మ పరిరక్షణపై సూటిగా వ్యాఖ్యలు చేయడం సాధారణ విషయమేం కాదు. pawan kalyan చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ధర్మానికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవద్దని, అందరూ కదలాలని హిందువులకు ఆయన ఇచ్చిన సందేశం ఇప్పుడు సంచలనం.
కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం? గుడికెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది? నా ఒక్కడి బాధ్యతేనా? మా బాధ్యతేనా? మీది కాదా? ధర్మాన్ని మీరు పరిరక్షించరాదు మీ బాధ్యత కాదా? సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులందరూ. మీరెవరు హిందువులు లేరా? మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే. నేను నన్ను మించి దేశాన్ని చూడమని, సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that, don't. But when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word, one comment.
అంతేకాదు, సనాతన ధర్మంపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోమని హెచ్చరించడం గొప్ప విషయం. pawan kalyan హిందువులను నడిపించే శక్తిగా మారుతున్నారా? ధర్మానికి ప్రమాదం ఏర్పడినప్పుడు ధర్మాన్ని రక్షించే ఆయుధం అవుతున్నారా? స్వధర్మాన్ని ఎంతో విశ్వసించే pawan kalyan లాంటి వ్యక్తుల చేతుల్లోనే దేశం ఉండాలన్న చర్చలు మొదలయ్యాయి. ధర్మాన్ని రక్షించుకునేందుకు సనాతన ధర్మ రక్షణ బోర్డు ఉండాలన్న ఆయన డిమాండ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చ అయింది.